అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome to my channel. నహ్మదు నుసల్లి అలా రసూలిల్ కరీం. అమ్మాబాద్. సమస్త ఆరాధనలు అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ఆయన సకల లోకాలకు ప్రభు. గతించిన ప్రవక్తలందరిపైన, ప్రత్యేకించి చిట్ట చివరి ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనేక కోట్లాను కోట్ల దరూదులు సలాంలు అల్లా కురిపించుగాక. ఆమీన్ సుమామీన్. ఇప్పటి వరకు నా ఛానల్లో నేను మూడు మంచి దువాలను పోస్ట్ చేశాను. మరి మీలో చూసిన వారు వాటిని రోజు చదువుకోవడం చదువుకున్నట్లయితే అనేక కష్టాల నుండి బయటపడతారు, లాభాలు పొందుతారు. ఇంకా రోజు జిక్ర్ మరియు దువాలు చేసుకుంటూ ఉండడం వల్ల అల్లాహ్ యొక్క రక్షణలో కూడా వెళ్ళిపోతారు. మరి ఈరోజు మరొక అద్భుతమైన దువాతో మీ ముందుకు వచ్చేసాను. ఆ దువా ఏంటి, దేనికోసం అనేది మీకు మీరు లాస్ట్ వరకు నా వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరు అనుకుంటారు, నిజంగా ఎంత మంచి దువా మా కోసం చెప్పినందుకు చాలా thanks అని కూడా నాకు చెప్తారు. అంత మంచి దువా ఇది. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దువా యొక్క కాన్సెప్ట్ ఏంటి అంటే పాపాల మన్నింపు కోసం, ఇంకా ధర్మ మార్గంలో జీవితంలో ఎదురయ్యే దుర్భరమైన కష్టాల నుండి కాపాడుకోవడం కోసం చేసే దువా. మనం మన జీవితంలో తెలుసో తెలియకో చాలా తప్పులు పాపాలు చేస్తాం. వాటిని చాలా తక్కువ అంచనా వేస్తాము, ఎందుకంటే దానికి శిక్ష వెంటనే రాదు కాబట్టి. పెద్ద పెద్ద పాపాలు చేస్తాం, అసలు అల్లాహతో తోబా కూడా చెయ్యం, ఎందుకంటే దానివల్ల మనకి ఎంత నష్టం ఉందో అప్పుడే తెలీదు కాబట్టి. పాపాల మీద పాపాలు చేస్తూ పోతాం, దాని ప్రభావం ఉండదేమో అన్న భ్రమలో ఉంటాం. నిజానికి ప్రతి చిన్న పాపమైనా పెద్ద పాపమైనా రాసుకోబడుతుంది. ప్రతిదీ దేవదూతలు నోట్ చేసుకుంటుంటూ ఉంటారు. అయితే మనకి అర్థం అయ్యి నేను చేసింది మహాపాపాలను తెలిసేటప్పటికీ మన జీవితంలో అనేక కష్టాలు వచ్చి పడతాయి. అవి భరించ భరించలేక మానవుడు అప్పుడు అల్లాహ్ వైపునకు తిరుగుతాడు, తోబా చేస్తాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి, అల్లాహ్ అందరికీ అవకాశం ఇవ్వడు. ఎవరికి మనసులో తక్కువ ఉంటుందో, ఎవరికైతే షిర్క్ ఎవరైతే షిర్క్ చెయ్యరో వారికి ప్రపంచంలోని క్షమాపణ చేసేందుకు అల్లాహ్ అవకాశం ఇస్తున్నాడని అర్థం. నువ్వు చేసిన పాపాలకు నీకు ప్రపంచం మీద ఎటువంటి కష్టాలు నష్టాలు జరగడం లేదు అంటే అల్లా నిన్ను ఆఖిరత్ ప్రళయ దినం నాడు లెక్కల దినం రోజు నిన్ను శిక్షిస్తాడు అని గుర్తుపెట్టుకోవాలి. కష్టం రావడం లేదు అని పొంగిపోవడం కాదు. ఎవరికైతే ఎక్కువ ఎక్కువ అన్ని విధాలుగా అల్లాహ్ కష్టాల్లో పెడుతున్నాడో అలాంటి వ్యక్తి అదృష్టవంతుడు. ఎందుకంటే అల్లాహ్ ప్రపంచ జీవితంలోనే నిన్ను క్షమించాలని అనుకుంటున్నాడు కాబట్టి. పాపాల వల్ల చాలా కష్టాలు జీవితంలో వచ్చి పడతాయి. ఎందుకంటే ఒక్క చిన్న పుణ్యం చేసిన దానికి ఎలా ప్రతిఫలం ఇస్తాడో అదే విధంగా చిన్న పాపం చేసిన దానికి శిక్ష కూడా ఉంటుంది. ఎవరైతే అల్లాతో భయపడుతూ అల్లాకు సరిసాటి కల్పించకుండా, అంటే షిర్క్ చేయకుండా ఉండి తను చేసిన పాపాలపై సిగ్గుపడుతూ పశ్చాత్తాపం చెందుతూ ఎలాంటి పాపం పనులు చెయ్యను అని నిర్ణయించుకుంటూ నిర్ణయించుకుంటాడో, ధర్మంలో కరెక్ట్గా నడుచుకుంటాడో, ఐదు పూటల నమాజ్ చేస్తూ అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి విధేయుడిగా ఉంటారో, పుణ్యకార్యాలు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉంటారో అలాంటి వ్యక్తులకు అల్లాహ్ రహంతో క్షమించి స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. కొంతమందికి చేసిన తప్పులపై పశ్చాత్తాపం రావాలని అల్లా కోరుకుంటే వారిని ఆజ్మాయిస్తాడు. అలాంటి ఆజ్మాయిషీలో ఉన్నప్పుడు ఈ దువాను చదువుకుంటూ ఉండాలి. మనల్ని మనం కష్టాల నుండి దువాల ద్వారా కాపాడుకునే అవకాశం ఉంటుంది. చూడండి, ఆజ్మాయిషీ ఇచ్చేది అల్లాహయే. ఒకవేళ మానవుడు చేసిన పాపాలకు ఇంకా బుద్ధి రాకపోతే ఆజ్మాయిషీలు ఇచ్చి బుద్ధి వచ్చేలా చేసేది అల్లాహే. మళ్ళీ ఆ ఆజ్మాయిషీల నుండి కాపాడుకోవటానికి దువాలు కూడా చేయించేది అల్లాహే. ప్రతి జ్ఞానం అల్లాహ్ వద్దనే ఉంది. అంటే మనకి మనం క్షమించాలన్నా కష్టాల్లో పడేసి మనల్ని ఆజ్మాయించి క్షమించాలనుకున్నప్పుడు మనకి కష్టాలు ఇస్తాడు అల్లా తాలా, వాటిని దూరం చేస్తాడు కూడా. ఆ దువాలున్నా చదువుకోండి అని కూడా అల్లా సుబ్హానాహు తాలా ఖురాన్లో మరియు హదీసుల ద్వారా మనకి తెలియజేస్తాడు. క్షమించాలని అల్లా నిర్ణయించుకుంటే ధన, ప్రాణ, ఆరోగ్య నష్టాలతో మనల్ని ఆజ్మాయిస్తాడు. ఒక్కసారి ధన నష్టమే మనం ఆలోచించుకున్నట్లయితే రిస్క్ లేని జీవితం ఎంత దారుణంగా ఉంటుందంటే, ఏటి నెల వచ్చేసరికి మనం అప్పులైపోతాం. ఈఎంఐలు కట్టాలని, లేదంటే రెంట్ కట్టాలని, లేదంటే ఏదో ఒకటి ప్రతి అవసరం, రేషన్ కానీ కూరలు ప్రతి దానికి కూడా రిస్క్ అనేది లేకపోతే నెల నెల గడిచేటప్పటికి ఒక్కొక్క నెల ఒక్కొక్క అప్పు అవుతూనే ఉంటాం. అందరి దగ్గర అప్పులు చేసేటప్పటికి ప్రతి ఒక్కరు మన మీద ఆజ్మాయిషి చేస్తారు. తెలుసు కదండి, ప్రతి కోరిక తీరాలన్నా, ఏం చేయాలన్నా, ఏమి కొనాలన్నా, ఏమి పొందాలన్నా ప్రతి దానికి డబ్బే. ఇప్పుడు ఈ కాలంలో మాత్రం డబ్బే. మనీ మేక్స్ మెనీ థింగ్స్, అంతే కదా. మరి అలాంటి డబ్బు లేకుండా అల్లా తాలా మన ఆజ్మాయిస్తాడు. అలాంటప్పుడు మనకి ఎంత మనశ్శాంతి లేకుండా ఉంటుంది. డబ్బు లేక, ఏది చేయలేక, ఎవరికన్నా అప్పు తీర్చేయాలని మనస్ఫూర్తిగా ఉంటుంది, కానీ డబ్బు ఉండదు. వాడితో మాటలు కాస్తూ ఉంటాం, వాడితో మాటలు పడుతూ ఉంటాం. ఎంత కష్టం అది. ఒక్కొక్కరి దగ్గర ఇజ్జత్ పోతూ ఉంటుంది, మన ఇజ్జత్ పోతుంది రిజ్జక్ లేకపోతే.
రిజ్జక్ ఉంటే నిజమైన ధన్యమైన జీవితం, అప్పు లేని జీవితం ధన్యమైన జీవితం. నేను ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాను, అప్పు రిజ్జక్ లేకుండా అల్లా చేశాడంటే మనం పాపాల్లో మునిగిపోతాం, అప్పులు భారంలో మునిగిపోతాం, మనం టెన్షన్స్లో మునిగిపోతాం. ఎప్పుడైతే నిజమైన మంచి రిజ్జక్ అల్లా ఇస్తాడో అప్పుడే జీవితం ధన్యమైన జీవితం దొరుకుతుంది. అదేవిధంగా ప్రాణ నష్టం తీసుకున్నట్లయితే మనకు మన మనసుకు నచ్చిన వారు, వాళ్ళు వాళ్ళు పిల్లలే కానివ్వండి, భర్త భార్య తల్లిదండ్రులు స్నేహితులు కుటుంబ సభ్యులే కానివ్వండి, ఎవరికైనా ఏదైనా ప్రాణ నష్టం జరిగితే మనం ఎంత విలవిల్లాడుతాం. భార్య లేని భర్తని, భర్త లేని భార్యని, పిల్లలు లేని తల్లిదండ్రిని, తల్లిదండ్రి లేని పిల్లల్ని అడిగి చూడండి, ప్రాణ నష్టం అనేది ఎంత కష్టమైనది వాళ్ళకే తెలుస్తుంది. అలాగే ఆరోగ్యంతో అల్లతల మన్ని ఆజ్మాయిస్తాడు. ఎంత డబ్బు ధనము ఉన్న ఆరోగ్యం లేని జీవితం శూన్యం. ఇంట్లో ఒక్కరి ఆరోగ్యం బాగలేకపోయినా ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి, ఎంత కష్టపడాలి మనం, వాళ్ళతో ఎన్ని హాస్పిటల్స్ తిరగాలి, ఎన్ని రోజులు వారి కోసము హాస్పిటల్ తిప్పుతూ ఉండాలి, ఎప్పుడు తగ్గుతున్నాయని ఎదురు చూస్తూ ఉంటాం. మన కష్టం ఒకవైపు అయితే ఆ జబ్బు పడిన వాళ్ళ కష్టం ఎలా ఉంటుంది, వాళ్ళు బాధ, వాళ్ళ తక్లీఫ్, వాళ్ళు అనుభవిస్తున్న బాధ వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుంది. వాళ్ళని చూసుకుంటూ మనం ఎంత కృంగిపోతాం. అల్లా అటువంటి కష్టాలతో కూడా మన ఆజ్మాయిస్తాడు. ఎందుకంటే మనం మారి అల్లా మార్గంలోకి రావాలని, మనకు ప్రపంచంలో క్షమించి పరలోకంలో స్వర్గం ఇవ్వాలని అల్లా తాలా వీటన్నిటితో మన ఆజ్మాయిస్తాడు.
దువా. బిస్మిల్లా.
రహమాన్ రహీం. రబ్బనా లా తుఆకిజ్నా ఇన్ నసీనా ఔ అక్తానా రబ్బనా తామిల్ అలైనా ఇస్రన్ కమా హమల్తహు అలల్లదీనా మిన్ కబ్లినా రబ్బనా వలా తహమ్మిల్నా మా లా తాకత లనా బిహి వాఫు అన్నా వగ్ఫిర్ లనా వర్హమ్నా అంత మౌలానా ఫన్సుర్నా అలల్ కౌమిల్ కాఫిరీన్. అల్లా, మర్చిపోవడం వల్ల కానీ పొరపాటు వల్ల కానీ జరిగే మా తప్పులను పట్టబోకు. అల్లా, మాకు పూర్వం వారిపై మోపినట్టుగా భారాన్ని మాపై మోపకు. అల్లా, మేము భరించలేని బరువును మాపై మోపకు. మమ్మల్ని మన్నించు, మాపై దయచూపు. నీవు మాకు సంరక్షకుడవు. తిరస్కారులకు వ్యతిరేకంగా మాకు సహాయపడు. అల్లాహ్, మర్చిపోవడం వల్ల కానీ పొరపాటు వల్ల కానీ జరిగే మా తప్పును పట్టబోకు. ప్రతి మానవుడు తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తూ ఉంటాడు, కానీ అల్లాహతో క్షమాపణ అడుగుతూ ఉండాలి. ఈ దువాలో దాని గురించి కూడా క్షమాపణ అడిగినట్టుంది. అల్లాహ్, మాకు పూర్వం వారిపై మోపిన భారాన్ని మాప మాపై మోపకు. ఎందుకంటే ప్రవక్త వారు కానీ, సహాబీలు కానీ, తాబేయిన్లు కానీ, తబ్బె తాబేయిన్లు కానీ వారు పడిన కష్టాలు మనం పడలేము. అందుకనే వారిపై మోపిన భారాన్ని మన మాపై మోపకు అని ఈ దువాలో మనం అల్లాతో అడుగుతున్నాము. అంతేకాదు, భరించలేని బరువుని మాపై మోపకు. అల్లా సుబానతాలా సూర్య బక్రాలో లాస్ట్ ఆయత్లో చెప్తున్నారు, లాయుకల్లి ఫుల్లాహు నఫ్సన్ ఇల్లాహు సహలా, ఏ మానవుడికి తన శక్తికి మించిన భారాన్ని మోపను అని అల్లాహే స్వయంగా చెప్తున్నారు. అందుకే మనం కూడా అడుక్కోవాలి, అల్లా నేను భరించలేని భారాన్ని మాపై మోపకు అని మనం అడుగుతూ ఉండాలి. ఈ దువాలో ఆ విషయం కూడా ఉంది. అంతేకాకుండా మమ్మల్ని మన్నించు, అల్లా క్షమిస్తేనే కదా మనకి స్వర్గం దొరికేది. చూపు అల్లా యొక్క రెహం లేనిదే మనకి స్వర్గం దొరకదు. అల్లా యొక్క రెహం లేనిదే మనకి మంచి జీవితం దొరకదు. అందుకని అల్లా యొక్క రెహంను అడుగుతున్నా. అంతేకాకుండా నీవు మాకు సంరక్షకుడవి అని చెప్తున్నాం. ఇందులోని అల్లా సంరక్షణలో ఉంటే తెలుసు కదా, ఖురాన్ పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం దిగింది, ఇప్పటి వరకు అందులోని రద్దు బదిలీ అవ్వలేదు, అంటే మార్పులు చేర్పులు జరగలేదు. ఎందుకంటే అల్లా యొక్క హిఫాజత్లో ఉంది ఖురాన్. అదేవిధంగా అల్లా యొక్క హిఫాజత్లో మనము ఉంటే, ఈ దువా చదువుకుంటే అల్లా యొక్క హిఫాజత్లో మనం ఉంటాం. మరి మనకు కూడా ఎలాంటి నష్టం కలగదు అల్లా యొక్క హిఫాజత్లో ఉండడం వల్ల. అంతేకాకుండా తిరస్కారులకు వ్యతిరేకంగా మాకు సహాయపడు. ఎవరైతే ఇప్పుడు ఇస్లాం మీద, ముసల్మాన్ల మీద వ్యతిరేకత చూపిస్తున్నారో, బురద జల్లాలని చూస్తున్నారో, ఎవరైతే ఇస్లాం మీద పగ తీర్చుకోవాలని చూస్తున్నారో అలాంటి వారందరి నుంచి రక్షించమని కూడా ఈ దువాలో మనకుంది. తిరస్కారుల వ్యతిరేకంగా ఉండే వాళ్ళ నుంచి మన మనకి సహాయపడతాడు అల్లా సుబ్హానాహు తఆలా. ఇక అల్లాతో దువా చేస్తున్నాను, ప్రతి కష్టం ఇచ్చేది నువ్వే, దాన్ని తొలగించేది నువ్వే. ఫ ఇన్న మఅల్ యుస్రి యుస్రా, ప్రతి కష్టం తర్వాత సుఖం తథ్యమని చెప్పావు కదల్లా. ఖురాన్లో చెప్పినట్టుగానే మమ్మల్ని క్షమించి, మాకు కష్ మా కష్టాలను తొలగించి, మాకు సన్మార్గం చూపించి స్వర్గాన్ని ప్రసాదించు. ఆమీన్ సుమ్మ ఆమీన్. రబ్బనా తకబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీయుల్ అలీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.